Hi friends, welcome back to my channel. ఈరోజు ఒక చిన్న గింజ, దాని విలువ బంగారం కంటే ఎక్కువ. ఇది తినడం వల్ల గుండె రాయిలాగా మారుతుంది, మెదడు షార్ప్గా రాకెట్లా దూసుకెళ్తుంది, షుగర్ కంట్రోల్లో ఉంటుంది. అది ఏంటో తెలుసా? పిస్తా పప్పు. అసలు ఈ పిస్తా పప్పు ఎక్కడ పుట్టింది, ఇది తినడం వల్ల లాభాలు ఏమిటి అనే విషయాలు ఈ వీడియో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. ఈ పిస్తా యొక్క శాస్త్రీయ నామం పిస్తాకియా వెరా. ఇది మొదట ఆఫ్ఘనిస్తాన్, టర్కీ ప్రాంతంలో నాలుగు వేల సంవత్సరాల క్రితము ఇది సాగులో ఉండేది. అప్పట్లో మహారాజులకు మాత్రమే ఈ ఫ్రూట్ అవైలబిలిటీలో ఉండేది. ప్రస్తుతానికి ప్రపంచమంతా అవైలబిలిటీలోకి వచ్చింది. పిస్తా ఒక గింజ కాదు, గుండెకు కవచం, మెదడుకు ఒక మందు, శరీరానికి ఒక పవర్ బ్యాంక్. కాబట్టి రోజుకు నాలుగు నుంచి ఐదు పిస్తాలు తినండి, హ్యాపీగా మీ లైఫ్ని ఎంజాయ్ చేయండి. వంద గ్రాముల పిస్తాలో ఇరవై గ్రాముల ప్రోటీన్ ఉంటుంది, ఫైబర్ ఎక్కువ శాతం ఉంటుంది, మంచి గుడ్ కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉంటుంది, విటమిన్ బి సిక్స్ ఎక్కువగా ఉంటుంది, పొటాషియం ఉంటుంది, ఐరన్ ఉంటుంది, యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. అంటే ఇది ఒక సూపర్ పవర్ఫుల్ నట్ అంటారు దీన్ని, పిస్తా. ఈ పిస్తా పప్పులో పిల్లలు తినడం వల్ల మెదడు అభివృద్ధి బాగా జరుగుతుంది, పిల్లలకి ఎముకలు బలంగా ఉంటాయి, ఇమ్యూనిటీ బూస్ట్ అవుతుంది అనమాట. చదువులో ఫోకస్ ని పెంచుతుంది ఈ పిస్తా పప్పు. రోజుకి నాలుగు నుంచి ఐదు మాత్రమే పిల్లలకి ఇవ్వాలి, అంతకంటే ఎక్కువ ఇవ్వకూడదు. పెద్దవారు ఐదు నుంచి పది వరకు తినవచ్చు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ఆశీర్వదించండి friends. Thank you so much.